అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపు చివరి శ్రావణ మంగళవారం కాక అందులోని ఏకాదశి ఆరుద్ర నక్షత్రం రావడం చాలా విశేషం. ఈ నెల ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ఎన్నో శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ఇలాంటి అద్భుతమైన రోజు ఎప్పటికీ ఇక రాదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఏదైనా ఆగస్టు పంతొమ్మిదవ తేదీన చివరి శ్రావణ మంగళవారం వచ్చింది. ఈ శ్రావణ మంగళవారం నాడు ఏకాదశి కలిసి రావడం, అలాగే ఆరుద్ర నక్షత్రం ఏర్పడడం చాలా విశేషం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అపారమైన సంపదలు కలిసి వచ్చి ఈ సంవత్సరం అంతా మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల ఆగస్టు పంతొమ్మిదవ తేదీన చివరి శ్రావణ మంగళవారంతో ఏకాదశి ఏర్పడింది. ఆరుద్ర నక్షత్రం కూడా ఏర్పడబోతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ నక్షత్రం కలిసి రావడం వచ్చింది, మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. శ్రావణ మంగళవారం అంటేనే మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇప్పటి వరకు మంగళగౌరి వ్రతాన్ని చేసుకోలేని వారు ఈ శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని చేసుకోండి. ఇక ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీదేవి గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ నిండుగా అలంకరించుకోండి. ఎందుకంటే ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులకు గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ పూజిస్తే స్వామివారు అనుగ్రహానికి సులభంగా పొందవచ్చు. అదేవిధంగా తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి స్వామివారిని తులసిమాలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ సత్వరమే నెరవేరుతాయి. కాబట్టి ఏకాదశి అంటేనే చాలా విశేషం. అయితే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగించి వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కుటుంబానికి సకల భోగ భాగ్యాలు కలుగుతాయని చెబుతుంటారు. బియ్యం పిండితో రెండు ప్రమిదలను తయారు చేసుకొని స్వామివారి ముందు వెలిగించండి. పిండి దీపాలు వెలిగించలేని వారు మట్టి ప్రమిదలో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును నివేదించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. అయితే దేవునికి సమర్పించే నైవేద్యం పక్కనే ఒక మంచినీళ్ళ గ్లాసును కూడా పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యానికి దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఏ పూజ చేసినా సరే నైవేద్యంతో పాటుగా మంచినీళ్ళ గ్లాసును కూడా పెట్టుకోవాలి. ఇక గోవింద నామాలను చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలాగే ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. చివరగా స్వామివారికి హారతి సమర్పించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి తలపైన అక్షింతలు వేసుకొని మీ పూజను ముగించుకోవచ్చు. అయితే విశేషంగా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని, అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుణ్ణి చూసి ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. అదేవిధంగా శ్రావణ మంగళవారం నాడు అమ్మవారి పటం ముందు కూర్చొని లలిత సహస్రనామం పఠిస్తూ కుంకుమతో అర్చన చేస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం, అలాగే మీ భర్తకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయని. అదేవిధంగా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలను పువ్వులను సమర్పించి అమ్మవారిని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసిని పూజించాలి. తులసి కోటలో దీపారాధన చేసి తులసి మొక్కను ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి అష్ట ఐశ్వర్యాలను సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. అదేవిధంగా మీ ఇంటికి ఉన్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవ శక్తులు ప్రవేశించాలంటే ఏకాదశి నాడు కర్పూరం పైన రెండు లవంగాలను పెట్టి మీ ఇల్లంతా కర్పూరం పొగను వెయ్యండి. ఇలా వెయ్యడం వల్ల మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఏకాదశి రోజున తప్పనిసరిగా ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని. అయితే మన జ్యోతిష్క శాస్త్రాల ప్రకారం ప్రతి మంగళవారం రావుకాల సమయంలో అమ్మలగన్న అమ్మ ఆ దుర్గమ్మ భూమిపై తిరుగుతూ ఉంటుందంట.
కాబట్టి ఈ చివరి శ్రావణ మంగళవారం నాడు రాహుకాల సమయంలో రాహుకాల దీపాలను వెలిగిస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి దుర్గమ్మ ఆశీర్వాదంతో విపరీతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. రాహుకాల దీపం అంటే నిమ్మకాయల దీపం. నిమ్మకాయలతో వెలిగించే దీపాలను రాహుకాల దీపాలని అంటారు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం. అమ్మవారి దేవాలయంలో మాత్రమే ఈ నిమ్మకాయల దీపాలను వెలిగించాలి. అమ్మవారి దేవాలయంలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించలేని వాళ్ళు మీ ఇంటి ముందు తులసికోట రాహుకాల దీపాలను వెలిగించవచ్చు. చివరి శ్రావణ మంగళవారం, అందులోనూ ఏకాదశి తిథి నాడు రాహుకాల దీపాలను వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో తరతరాల తరగని ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి ఈ శ్రావణ మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలను వెలిగించండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ముందుగా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి దర్శనం చేసుకొని ఆలయ ప్రాంగణంలో ఒక శుభ్రమైన ప్రదేశంలో కూర్చొని ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించండి. విస్తరాకు పైన నిమ్మకాయ దీపాలను వెలిగించాలి కాబట్టి ఒక విస్తరాకును తీసుకొని ఈ విస్తరాకు పైన ముగ్గు వేసి పసుపుతో గణపతిని అలాగే గౌరీదేవిని తయారు చేసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయలను తీసుకొని ఒక్కో నిమ్మకాయకు అడ్డంగా రెండు ముక్కలు కోసి నిమ్మకాయతో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులోని నువ్వు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి తొమ్మిది నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. ఈ విధంగా నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెల తిరగకుండానే వెంటనే నెరవేరుతాయి. ఇలా చేయడం వల్ల ఆ దుర్గమ్మ ఆశీస్సులు మీకు ఎప్పుడూ నిండుగా ఉంటాయని, మీ ఇంట్లో సకల శుభాలు జరిగి మీ ఇల్లంతా అదృష్టం ఐశ్వర్యంతో మీ కుటుంబంలో మీ పిల్లలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని ఆ దుర్గమ్మ మనకు ఆశీర్వాదం పంపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.